1 2 3.
అన్ని కాయలన్నీ వలుచుకొని లైటింగ్ కూడా వస్తుందా?
ఇవన్నీ సరిపోతాయి, తీసుకో మనం. ఇలా ఎంజాయ్ చేయాలి శివ. ఇలా వెనకాల లేకపోయి
ఎట్లా ఉన్నట్టుంది మంట. సూపర్ మహేష్.
పోయి తినండి తినండి, అందరూ తినండి.
నువ్వు తినవతా? ఆ.
యాడికి పోతున్నాం శివ?
చేను దగ్గర కాపలాకి వెళ్తున్నాం. అలాగే చెనిక్కాయలు కాల్చుకొని తిందాం ఈరోజు.
అవునా? అయితే With family.
With family. Yes
Okay, వెళ్దామా?
ఓకే.
ఓకే చెప్పండి.
ఎస్.
ఈరోజు శనక్కాయలు తినేయాలా, ఏమంటావు శివ?
పందులు రాకముందే తినాలి.
పందులు రాముందే తినేయాలి ఈరోజు.
సైన్యం రండి వెళ్దాం,
వస్తున్నామప్పా.
లేనండి
మంచి ప్లేస్ చూసుకొని కూర్చుందాం. అత్త, ఏందత్త ఇది?
గుడిసె శివ, పందల కోసము
పందుల కోసం కాపలానా? నైట్ వచ్చి ఇక్కడ పడుకుంటారు మీరు?
పడుకుంటాం.
ఓకే. చెనిక్కాయలు బాగా ఉన్నాయి మహేష్, పెరుక్కుందామా?
పెట్టుకుందాం శివ, కాల్చుకొని తిందామా? ఇంకా బాగుంటాయి.
కాల్చుకుందాం, పెరుకో.
సరే పెడుకు మరి మంచి.
చూడు మహేష్,
అబ్బా ఎన్ని కాయలు ఉన్నాయి శివ? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 కాయలు ఉన్నాయి శివ. అబ్బా ఇదేం శివ కొన్ని ఉన్నాయి వీటిలో.
అది వర్షం సరిగా లేక
ఓహో సరే సరే, అయితే ఇప్పుడు ఇవన్నీ పెరుగుదాం, పెట్టుకొని కాల్చుకొని తిందాం. పెరుగు.
టెంకాయ పట్లన్నీ రెడీగా ఉన్నాయి కాల్చేదానికి.
ఉన్నాయి శివ, మనం మీరు తీసుకొని వద్దాం.
ఒప్పు పెట్టు శివ ఈడ.
మరి వర్షం పడింది కదా, పర్వాలేదా? Okay okay.
నా శివ
ఊటానా నీకు వచ్చిందే?
ఒక చెట్టు పెరుక్కొని వచ్చి.
ఎత్తుకో శివ, పదాము తిందాము.
ఎక్కురా.
కాల్చుకొని తినేద్దాం శివ. ఇప్పుడు ఎన్ని వంటాలా ఇప్పుడు?
అవును మహేష్, అన్ని కాయలన్నీ వలుచుకొని మళ్ళీ మంటలు వేసుకోవాలి.
ఒలుతు శివ, మిన్నా తిందాము.
బోర్ కొడుతుంది మహేష్, చాలా చిన్న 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 చెట్లు ఉన్నాయి, ఒలిచేటప్పుడు బోర్ కొడుతుంది. ఏమైనా ఎంటర్టైన్మెంట్ ప్లాన్ చేయొచ్చు కదా.
ఎందుకు శివ నీకు మూడు అన్న నేను చేస్తాను చూడు.
ఏం పాటలు పాడతావా?
నేను శివ పాటలే పెడతాను.
సెల్లో పాటలు వద్దు మహేష్.
నీ సెల్ ఎందుకు శివ? నీకు డీజేలా నేను పెట్టిస్తా కావాలంటే, నువ్వు అని అంతే.
సరే మహేష్, అరేంజ్ చెయ్యి అయితే.
నేను మేనేజ్ చేస్తాను చూడు. అమ్మడా అనప్పుడా అమ్మడా అనప్పుడా ఆవకాయ బద్ద. చూడు శివ, నీ కోసం స్పీకర్ బాక్స్ తెచ్చాను, పార్టీ బాక్స్ చూడు.
వావ్,
ఎంత బాగుందో చూసావా?
పాటలు సరే మహేష్, దాంట్లో లైటింగ్ కూడా వస్తుందా?
చూడు ఎలా ఉందో.
సూపర్గా ఉంది మహేష్.
శివ, నీకు ఏ పాట కావాలో కోరుకో శివ, పెడతాను.
మంచి మెలోడీ సాంగ్ విందాం మహేష్.
ఓకే శివ, నీ కోసం మెలోడీ సాంగ్.
చెనిక్కాయలు వలిచేసిన మహేష్, ఇంకెళ్ళి చెత్త ఏరుకొద్దాం వాళ్ళు పదాం.
ఎక్కువ శివ, పదమ్మా.
ఈ సైడ్ వెళ్దాం రా మహేష్, ఆ పక్క ఉంటాయి టెంకాయ పట్టలు ఉంటాయి. ఎండుగా ఏది కనిపిస్తే దాన్ని ఎత్తుకొని వెళ్ళిపోదాం.
అంతేనా?
అంతే.
అయితే పద.
మహేష్ ఇక్కడ ఉన్నాయరా మహేష్ పట్టలు? సరిపోతాయి నాలుగు.
ఓకే శివ, ఇవన్నీ సరిపోతాయి, తీసుకో పదాం. చూడు శివ, అక్కడ మన వాళ్ళు ఎంత పాటలు పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నారు.
మంచి సెటప్ వేసుకున్నాం మహేష్.
అవును శివ, ఇలా ఎంజాయ్ చేయాలి శివ, ఇలా ఎంజాయ్ చేస్తేనే లైఫ్ అంతే.
అంతే మహేష్.
మంట పెడదాం శివ.
మంట పెట్టు మహేష్.
కొంచెం మననే ఉండుమా.
కొంచెం.
శివ, మంట కూడా వస్తుంది, తినకాయ లేకపోయి తొందరగా పో, ఎల్లు ఎల్లు శివ.
Wait Mahesh, wait wait wait.
బా, పచ్చికాయలు సూపర్ ఉన్నాయి.
కవర్ కాల్చుకున్న పోయి ఒక కవర్ అయినా కాల్చి
వావ్, బా చలి కప్పుకునేలా ఉంది శివ.
బా కొద్దిగా చలికాలం వస్తూ స్టార్ట్ అయింది కదా, వెచ్చగా సరిపోతుంది.
చలికాలం.
చెట్లాకు పొన్నట్టుంది మంట.
శివ, ఇట్లా ఎందుకు అనాలా చెప్పు.
బాగా కాలుతాయి మహేష్.
అవునా, అయితే బాగా అలవాటు శివ.
కాలేనా?
అలా
చాలా అనుకుంటున్నా
మాడిపోతాయి.
ఉడికిపోతాయి అంతే కాయలు.
చూడు శివ, అల్ల ఏమో.
ఒకటి టేస్ట్ చూద్దామా?
ఉండు శివ, ఇట్లా అందాము.
ఉడుకుతాయా? ఉడుకుతాయి పాప బాగా.
ఏం శివ, ఎలా ఉంది టేస్ట్?
బాగా ఉడికినాయి. సూపర్ మహేష్.
అవునా? అంటే తినాలి అందరూ సబ్స్క్రైబర్లు, మీరు కూడా ఎంజాయ్ చేయాలా.
ఎవరి ఛానల్లో వాళ్ళు ఎంజాయ్ చేయండి, పక్కన వాళ్ళ ఛానల్లో చేయకండి.
శివ, ఇట్లా నువ్వు ఎప్పుడన్నా తిన్నావా?
తిన్నాను కానీ మా ఛానల్లో కాదు, పక్కన వాళ్ళ ఛానల్లో తినేసిన.
ఆ? ఆ.
జాబ్ వచ్చినాక పక్కన వాళ్ళ ఛానల్లో పోయేది మానేసాను.
ఉమ్. ఉడకబెట్టుకొని తింటే ఓ టేస్ట్, కాల్చుకొని తింటే ఇంకో టేస్ట్, ఏంచుకొని తింటే ఇంకో టేస్ట్. ఏమంటావు శివ?
పచ్చి తిన్నా కూడా ఇంకో టేస్ట్ వస్తుంది.
అవును శివ.
విత్ బెల్లం తింటే ఇంకా బాగా మంచిగా ఉంటుంది.
మా ఇంకా బెల్లం కాంబినేషన్ ఇంకా మామూలు ఉండదు శివ. ఈ డబ్బాలో వేసుకుందాం శివ అన్నీ. ఉంది శివ, కలబెడదాము. బా ఇప్పుడు ఇంకా బాగా కనబడతానే శివ. ఏడు చూడవు.
బాగా కనిపించేది కాదు, సెగ దొబ్బుతుంది.
మామకు సరిపోతుందా?
అందుకనే శివ వైట్ ఉండకూడదు అనేది.
ఇందులో ఉన్నాయి ఫస్ట్.
కొన్ని మూడు ఇవి ఇంకా ఉన్నాయి, వేడండి ఏడండి.
తినండి తినండి.
ఆయన అనుకొని తింటున్నాం. అమ్మ చూడండి, మా అమ్మ లైటింగ్ కోసం చీకట్లో ఏం రాకుండా.
ఉన్నాయా?
తిందాం రా మహేష్, ఏం వీడియో తీసుకుంటా కూర్చుంటావా? తినవా?
వస్తున్నా శివ, వస్తున్నా. ఇట్లా పోయి
నాకు టెంకాయలు.
శివ పోయి. చాలా చాలా కింద పోతాయి, ఇంకా మనం పోసుకుందాం. తిందాం.
రండి రండి, వచ్చి కూర్చొని తినండి.
అందమే ఆనందం.
అదే.
మా నాకు శివ, నువ్వే తినేస్తున్నావు.
తిను మహేష్.
ఏమున్నాయి శివ?
నేను వచ్చేస్తా.
నువ్వు తినవా?
తినండి తినండి, అందరూ తినండి.
చుట్టమల్లే చుట్టేస్తాంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు. ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది, గోరింట పెట్టింది, స్వామికి ముక్కులు కట్టింది.
1 2 3.
ఫాస్ట్ తినే.
ఏముంది ప్లేస్?
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.